కానీ అట్లా లేదు కదా, లేకుండానే ఇచ్చాడు.
హ్మ్. హ్మ్.
అదే సంప్రదాయం ఆంధ్రప్రదేశ్లో కూడా కొనసాగించారు కదా. ఆ దరిద్రాన్ని ఇక్కడ కూడా తెచ్చిపెట్టుకున్నాం. అప్పుడే కదా ఆదినారాయణ రెడ్డి వీళ్ళందరినీ చేర్చుకున్నది.
హ్మ్. హ్మ్. అవును. అదే అంటున్నాను. ఇక్కడ జరిగింది.
ఇక్కడ మంత్రి పదవులు చేశారు కదా.
హ్మ్. అక్కడ ఇప్పుడు తుమ్మల నాగేశ్వరరావు.
ఇక్కడ పోయినప్పుడు 2/3 వచ్చారా?
హ్మ్. అవును.
రాలేదు కదా.
హ్మ్. హ్మ్.
2/3 వచ్చినప్పుడు నువ్వు చీల్చుకున్నావు, వచ్చారు.
హ్మ్.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మన తెలుగుదేశం వాళ్ళు నలుగురు రాజ్యసభ సభ్యులు వెళ్ళారు, ఆరుగురులో నలుగురు వెళ్ళారు కాబట్టి Telugu Desam parliamentary party, Rajya Sabha parliamentary party join అయిపోయినట్టు.
హ్మ్. హ్మ్. హ్మ్.
వాళ్ళకి ఇవ్వడంలో తప్పు లేదు, అది పద్ధతి.
హ్మ్. హ్మ్.
2/3 వచ్చారు కదా.
హ్మ్.
ఇక్కడ 2/3 రాలేదు కదా, ఇద్దరు ముగ్గురు వచ్చినప్పుడు వాళ్ళని తీసేసుకుని నువ్వు ఇచ్చేయడం అంటే సంప్రదాయం కాదు, అది చట్టబద్ధంగా తప్పు.
హ్మ్. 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 హ్మ్.
స్పీకర్లు మనోళ్ళు కాబట్టి కాపాడుకోవచ్చు మనం.
హ్మ్. హ్మ్. అవును.
ఈ దరిద్రం ఎప్పటి నుంచి పుట్టిందంటే రాష్ట్ర విభజన టైంలో నుంచి పుట్టుకొచ్చింది.
హుహు. హ్మ్.
రాష్ట్ర విభజన అప్పటి నుంచి స్పీకర్లు, కాంగ్రెస్ పార్టీ స్పీకర్లు కూర్చుని రాజీనామాలు వీళ్ళు చేయటం, అధిష్టానం ఎప్పుడు చెప్తే అప్పుడు రాజీనామాలు ఆమోదించడం, ముఖ్యమంత్రి చెప్పినప్పుడు రాజీనామాలు ఆమోదించడం, లేకపోతే ఆమోదించకపోవడం అనేకం సార్లు జరిగింది.
హ్మ్. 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 అవును. హ్మ్.
అక్కడే మొట్టమొదటిసారి అనైతిక ప్రమాణాలు ఆరంభమైనాయి.
హ్మ్.
ఇప్పుడు అనైతిక ప్రమాణం నైతికమైపోయింది.
హ్మ్.
ఇప్పుడు మరీ దిగజారు చేయడం, పిఎస్సి చైర్మన్ కూడా అట్లే పట్టు.
ఇవ్వడం. అవును.
పిఎస్సి చైర్మన్ సహజంగా ఏమంటాం, ప్రతిపక్షానికి అడుగుతాం, నువ్వెవరో పేరు సిఫార్సు చేయాలి అని.
హ్మ్.
వాళ్ళు ఇచ్చిన పేరుతో పెడతారు. క్రిందటిసారి పేయవల కేసుకి ఇచ్చారు కదా.
పై